మనం ఇన్ని ఆలయాల్లో ఈ స్వామి గురించి మాట్లాడుతున్నాం, thilabhandeswar స్వామి గురించి. ఈ స్వామికి సంబంధించిన విశిష్టత ఏంటి అంటే, పూర్వకాలంలో విదాండక మహర్షి అనేటువంటి ఒక మహర్షి గారు ఉన్నారు. ఆయన చిన్న ప్రాయంలోనే తల్లిదండ్రులు కూడా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి ముక్తి స్వామిలు ఐక్యం అయిపోయినారు, ముక్తిని పొందారు. ఇద్దరు కూడా హిమాలయాలకు వెళ్ళాలి, నా తల్లిదండ్రులాగా నేను కూడా ముక్తిని పొందాలని పద్నాలుగు సంవత్సరాల వయసులో హిమాలయాలకు వెళ్ళాడు. ఆరు లక్షల సంవత్సరాలు తపస్సు చేసినాడు. స్వామి అనుగ్రహించారు. ఏమైందో ఎందుకు కాలేదు, స్వామిని బాధపడ్డా ఇంటికి వచ్చాడు, వివాహం చేసుకున్నాడు. వారితో కొంతకాలం సంసార జీవితం సాగించి మళ్ళీ హిమాలయాలకు వెళ్ళాడు, మళ్ళీ తపస్సు చేసినాడు. కొంతకాలం అయినా స్వామి మళ్ళీ ప్రత్యక్షం అవ్వాల. పశ్చాత్తాపడ్డాడు, ఏ జన్మలో ఏం కర్మ చేశానో, నా తల్లిదండ్రులు తాత ముత్తాత అందరికీ పరమేశ్వరుని అనుగ్రహం లభించింది, నాకు మాత్రం లభించలేదని పశ్చాత్తాపడి తిరిగి వచ్చాడు. వచ్చేసి భార్యను తీసుకొని పుణ్యక్షేత్ర సందర్శనార్థం బయలుదేరారు. ఇలా చూసుకుంటూ kashi వచ్చారు. ఆ సమయంలో ఇక్కడ భూమి నలభై అడుగుల కింద ఉంది. మీకు మెయిన్ రోడ్ ఉంటుంది, మూడు మూడు రోడ్డు సెంటర్ కేదార్ ఘాట్ అని ఆర్చి, అక్కడ వరకు గంగ ఉండేది.
అవును. ఆ! అవును.
ఈ రోడ్డు వరకు గంగమ్మ తల్లి. ఈ కలియుగ ప్రభావం వల్ల రెండు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు ఇక్కడే పడవలు కట్టేసేవాళ్ళు. అయితే వాళ్ళు ఈ దారెమ్మట పవిత్రమైన ప్రదేశం ఎక్కడుందో అక్కడ తపస్సు చేసుకుందామని వెతుక్కుంటూ వస్తున్నారు. ఇలా వచ్చే లోపల ఇక్కడ కొంతమంది గానుగను తీస్తారు, తెలికల వాళ్ళు, గానుగ వాళ్ళు అంటారు చూడండి. ఆ జాతి వాళ్ళు ఈ ఇక్కడ శివలింగానికి కడిలో నువ్వులు అభిషేకం చేస్తున్నారు, పువ్వులు పెడుతున్నారు, పాటలు పాడుతున్నారు, డప్పులు కొడుతున్నారు, డ్యాన్స్ వేస్తున్నారు, ఆనందంగా చేసుకున్నారు స్వామి. అది చూసి వాళ్ళు అడిగారు, అయ్యా ఏంటి స్వామి ఎవరు, ఈ స్వామి విశిష్టత ఏంటి చెప్పాలంటే వాళ్ళు ఏమనండి మా తాతల కాలం ఉంటున్నారు. అలా కాదు, మేము తపస్సు చేసుకోవడం కోసం ఇట్లా వచ్చాం, కష్టపడి అనుకూలమైన ప్రదేశం కోసం చూస్తున్నాం. ఈ స్వామి ఎవరు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా క్రూర మృగాలు తిరిగే భయంకరమైన ప్రదేశంలో మాకు తెలియజెప్పండి అని అడిగారు. అప్పుడు వాళ్ళు పుట్టుకని చెప్పారు, ఏమండి మా తాతగారి సమయం నుండి ఇలా జరుగుతుంది, మా ముత్తాతగారు తాతగారు వాళ్ళు మా పెద్దలు మాకు చెప్పిన విషయం ఏంటి అంటే, పూర్వకాలంలో ఇక్కడ మాకు తిల్ చేతి అనేవాళ్ళు. తిలలు అంటే నువ్వులు, చేతి అంటే పంట పొలం, చేను, నువ్వులు పండించే చేను, ఇదంతా మాది. ఇక్కడ మా వాళ్ళంతా ఉండేవాళ్ళు చిన్న చిన్న గుంపులుగా. వీళ్ళంతా రోజు విశ్వేశ్వర దర్శనం చేసుకునేవాళ్ళు. మా తాతగారు మాత్రం ఈ చేను వదిలిపెట్టి వెళ్ళేవాళ్ళు కాదు. నక్కలు, కుందేళ్ళు, ఇది అడవి పంది పిల్లలు ఇటువంటి పంట పాడు చేస్తే ఆ పెద్ద ఆయన ఇక్కడే ఉండేవాళ్ళు. ఆయన ఆ పడుకునే ప్రదేశంలో శివలింగం లాంటి ఒక పొడుగు రాయి తీసుకొచ్చి ఆకారాన్ని అక్కడ పెట్టుకొని ఆయనే స్వామి రోజు ఉదయం లేవగానే నమస్కారం పెట్టుకునేవాడు, రాత్రి పడుకునేప్పుడు నమస్కారం పెట్టుకునేవాడు, గంగ నీళ్ళు తీసుకొచ్చి అభిషేకం చేసేవాడు, స్వామి ఆయనే కొలుచుకునేవాడు. ఏదైనా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఆయనకే చెప్పుకునేవాడు. మంచి జరుగుతూ ఉండేది ఆయనకి. ఇలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఆ నువ్వుల పంట పండటం మానేసింది, చెట్లన్నీ ఎండిపోయినాయి.
వీళ్ళకి తినడానికి తిండి లేదు. ఆ సమయంలో వీళ్ళంతా కూడా చుట్టూ ఉన్న అడవిలోకి వెళ్ళి అక్కడ జంతువుల్ని వేటాడి తింటున్నారు. ఇలా జంతువుల్ని వేటాడుకుంటూ లోపలికి వెళ్ళగా ఈ డప్పుల శబ్దాలకి ఈ బాణాలకు దెబ్బలు తగిలి ఆ జంతువుల పిల్లలు అవి బాధపడుతూ అరుస్తూ ఉంటే వాళ్ళ తల్లులు బయటకు వచ్చి వీళ్ళ కోపంతో వీళ్ళని చంపడం మొదలుపెట్టి అలా చంపడం గాయపరచడం చేసింది. కొంతకాలానికి వీళ్ళ జాతి మొత్తం అంతరించిపోయింది. ఒక ఐదు ఆరుగురు పది మంది మాత్రమే ఉన్నారు. అప్పుడు ఈ పెద్ద ఆయన రోజు విలపించేవాడు పడుకునే దగ్గర నిద్రపోకుండా, తండ్రి పరమేశ్వర, ఏ బాధ నీకే చెప్తున్నావు, నాకు నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ దిక్కులేదు, మేము ఈ రోజుకి పాపం చేస్తున్నాం, జంతువులను వేటాడి తప్ప తింటున్నాం, ఎన్ని పాపాలు చేసినా ఎంత పాపాత్మునైనా అన్యదా శరణాస్తి నువ్వే దిక్కయ్యా, నువ్వు తప్ప నాకెవరూ తెలియదు, నిన్నే వేడుకున్నాను, మేము పాపాత్ములే, కానీ తినడానికి మార్గం లేక ఈ పని చేస్తున్నాం బతకడానికి, నీవు కనుక మమ్మల్ని ఉద్ధరింపజేసి మా జాతిని బతికించి మమ్మల్ని కాపాడితే వేట మానేసి నీ సేవ చేసుకుంటాను స్వామి అని ప్రాధేయపడేవాడు. అలా చేయగా చేయగా పరమేశ్వరుడికి అతనిపై దయ కలిగి స్వప్నంలో సాక్షాత్కరించి నీవు బాధపడకు, త్వరలో ఫలాల్లో శుభ సమయం, ఆ రోజు నేను ఇక్కడ ఉద్భవిస్తాను, మీ కష్టాలు బాధలు తీరుస్తాను అని చెప్పి అంతర్ధానం అయిపోయినారు స్వామి. ఇలా కొంతకాలానికి ఆ శుభ సమయం వచ్చింది. ఆ రోజు ఇతను వెళ్ళాడు, పొద్దున గంగ నీళ్ళు తీసుకొచ్చాడు. స్వామి పుడతారు ఇంకేంటని చెప్పేసి అక్కడ వెళ్ళి చూశాడు, ఏమీ కనపడలేదు పుట్టినట్టు. అదేంటి స్వామి పుడతానన్నారు, ఏమి పుట్టలేదు ఏంటని చూశాడు అతను బాధతో. చేతికి ఏదో చిన్నగా తగిలింది, రోజు లేదు కదా ఏదో తగిలిందని దగ్గరికి చూస్తే ఓంకార శబ్దం వస్తుంది అక్కడ నుంచి చిన్నగా ఓం ఓం అని. ఆ తగిలింది ఒక నువ్వు కింద అంతే ఉంది చిన్నగా కొన. మిగతా అనుమానం వచ్చి మిగతా వాళ్ళు పిలిచారు, వాడు పది మంది ఎనిమిది మంది వచ్చి చూశారు పడుకొని చెవి పెట్టి ఓంకార శబ్దం వస్తుంది. చేత్తో కదిలిపారు, కదల్లా. ఇంకేముంది, స్వామి ఈ రూపంలో పుట్టారు, మన కోరిక నెరవేరింది, కష్టాలు పోతే ఆనందపడ్డారు. చేత్తో చల్లి చిలకరించి నీళ్లు అభిషేకం చేశారు. తెల్లారి మళ్ళీ వెళ్ళారు స్వామికి అభిషేకం చేద్దామని గంగ నీళ్ళు తెచ్చుకున్నాడు. లోపలికి వచ్చే లోపల కొద్ది దగ్గరగా రా వెళ్ళగానే శబ్దం వినపడుతుంది, ఓంకార శబ్దం. నిన్నటికంటే పెరిగింది, జోరుగా వస్తుంది. ఇదేంటి శబ్దం, నిన్న నేనే ఆదుర్తాలో చూడలేదేమో, స్వామి పుట్టారని వినలేదేమో సరిగ్గా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ నువ్వు గింజ రెండు నువ్వు గింజలు అంత అయింది. ఆ రెండు నువ్వు గింజల ప్రమాణంలో ఉన్న పరమేశ్వరుడు ఈనాడు ముప్పై తొమ్మిది అడుగులు ఉన్నారు. అలా దినదిన ప్రవర్తమానంగా స్వామి పెరుగుతూ ఉన్నారు. రోజు నువ్వు గింజంత అప్పుడు అభిషేకాలు లేవు, అరిగిపోవడం లేదు. ఎప్పుడైతే స్వామి పెరుగుతూ ఉన్నారో ఆ సమయంలో ఇక్కడ ఈ నువ్వుల పంట ఎండిపోయింది, మళ్ళీ చిగురించింది, ఆకులు వచ్చింది, కొద్ది రోజులు పూత పూసింది, పంట పండింది, కాయలు. ఈ నువ్వుల పంటని వాళ్ళు కోసుకున్నారు, అమ్ముకున్నారు, డబ్బులు వచ్చింది, తింటున్నారు, ఆనందంగా ఉన్నారు. ఇలా కొద్ది రోజులు అయిన తర్వాత ఇక్కడ కొన్ని వృక్షాలు మొలిచినాయట. సురాభాండం వృక్షాలు అని చెప్పేసి అంటారు. సురలు అంటే దేవతలు, భాండం అంటే అమృతం అని అర్థం వస్తుంది. ఈ చెట్ల నుంచి అమృతం స్రవిస్తుంది. ఏమంటే మనకి సురాపానం అంటారు, కళ్ళు తాటి చెట్లు, తాటికల్లు, ఈత కళ్ళు. అలాగే సురాభాండం అంటే అమృతం అంటే ద్రవం. ఆ చెట్ల నుండి ఈ ద్రవం స్రవిస్తుంది. అలా స్రవించిన యొక్క ద్రవాన్ని వీళ్ళు స్వీకరించి పరమేశ్వరుడికి నివేదించి వీళ్ళు సేవించి మిగిలింది విక్రయించేవాళ్ళు. ఇలా దీనివల్ల ఆదాయం వస్తుంది. ఇలా కొద్ది రోజులు అయిన తర్వాత సంతోషంగా ఉన్నారు. నా ఆయుర్వేద మందులు వాడి పక్కన వేరే గూడాల వాళ్ళతో వీళ్ళకి గాయాలు కూడా నయం చేసుకున్నారు. ఇలా కొద్ది రోజులు అయ్యాక వీళ్ళు పది మంది ఒక చోట కూర్చొని, స్వామి మనకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మన జాతిని ఉద్ధరించాడు, మనల్ని కాపాడాడు, మనకి తినడానికి ఇచ్చినాడు, మనం ఇంకా వేటకు వెళ్ళొద్దు, ఒకటి స్వామికి ఇచ్చిన మాట నిలబడుతుంది, రెండోది మనం కష్టాల నుంచి అక్కడికి వెళ్ళి చనిపోవడం, దెబ్బలు గాయాలు పట్టడం తప్ప ఇంకా వేరే మనకు ఉపయోగం లేదు, ఈ బాధ పోతుంది అని ఆ రోజు నుంచి వేటకెళ్ళటం మానేశారు. ఎప్పుడైతే వీళ్ళకి ఆ జంతువులతో వేటకెళ్ళటం మానేశారో ఆ జంతువులు వీళ్ళ జోలికి రావట్లే. వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళ పిల్లలకి వాటికి హాని కలిగిస్తేనే అవి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళట్లే, అవి రావట్లే. వీళ్ళు మంచిగా అంత ఆరోగ్యవంతులయ్యారు. ఇక్కడ కూడా సంతానోత్పత్తి మొదలైంది. ఇలా వీళ్ళు ఒక వంద వంద మంది అయ్యే లోపల వాళ్ళు మనకి ఇప్పుడు దొర, నాయకుడు, రాజు అని చెప్తాం. ఆ రోజు ఏలికా అని పేరు పెట్టుకున్నారు. అలా పెట్టుకున్నామంటే ఏలికా అని పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి స్వామికి పూజలు చేస్తున్నా మంచిగా. మా తాతగారి హ్యాండ్ నుండి ఇలా జరిగింది, మా హ్యాండ్ లోకి వచ్చాక ఇన్ని సంవత్సరాల్లో ఈ సంవత్సరం నువ్వుల పంట బాగా పండింది ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో, అందుకని ఆ స్వామికి పూజలు చేసుకున్నామండి అని చెప్పారు. ఇది అంతా విన్న ఈ ఋషి గారు, విభాండక మహర్షి గారు, మేము రెండు దినాలు ఇక్కడ నుండి స్వామిని చూస్తామన్నారు. సో ఉండమన్నారు. కందమూలాలు, ఈ సురాపానం, తేనె ఇవన్నీ వాళ్ళు తినడానికి స్వయం పాకాలు ఇచ్చేసి రెండు దినాలు ఇక్కడ ఉండమన్నారు. ఈ రెండు దినాలు అయిపోయిన తర్వాత ఆ ఋషి గారు అడుగుతారు, భార్య మనం ఇక్కడ తపస్సు చేసుకుందామని. దానికి ఆవిడంటారు, ఏమండి కొంచెం దూరంలో విశ్వేశ్వరుడు ఉన్నాడు, మరి ఆయన దేవతా ప్రతిష్ట స్వయంభూ ఆయన వదిలిపెట్టేసి ఇక్కడే ఉందండి, పూజలు చేద్దామంటే అప్పుడు ఆ ఋషి గారు అన్నారు, ప్రాణంతో ఉన్న జీవి మాత్రమే దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది, నిర్జీవి పెరగదు. పరమేశ్వరుడు ఇక్కడ ప్రాణంతో ఉండబట్టే ఓంకార శబ్దం వినపడుతుంది, దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. మనం తపస్సు చేసుకోవడానికి ఇంతకంటే మంచి ప్రదేశం ఈ భూమి అందు కానీ ఆకాశం అందు కానీ ఇంకొకటి లేదు. ఇలా ప్రాణంతో ఉన్న లింగం, దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న లింగం, శివలింగం నుంచి ఓంకారం వస్తున్న లింగం, తలపైన సూర్యచంద్రులతో ఉన్న లింగం, జాగృత రూపంలో ఉన్న లింగం ఈ సృష్టిలో ఇక్కడ తప్ప ఇంకెక్కడా చూడలేదు అని నారద అగస్త్య హయగ్రీవ సంవాదంలో స్వయంగా నారద మహర్షి వారే చెప్పినారు. అటువంటి మహాలింగం ఇంతకంటే వేరే మంచి ప్లేస్ లేదు. ఇక్కడ ఇప్పుడు ఈ నందీశ్వరుడి ముందు భాగంలో నలభై అడుగుల కింద ఆ రోజులో కోసం కూర్చొని తపస్సు మొదలు పెట్టారు. వీళ్ళ తపస్సు నిరాటంకంగా నిర్విఘ్నంగా రెండు నెలలు పరిపూర్తయింది. రెండు నెలలు పూర్తయిన తర్వాత జ్యోతిర్మాత్ర స్వరూపాయ నిర్మల జ్ఞాన చక్షుష అని జ్యోతి రూపంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు లోపల. ఆ జ్యోతిని వీళ్ళు చూడలేక ఆయన చూడలేకపోయాడు, కనపడలే, బాధపడుతున్నాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు జ్ఞాన చక్షువులు, జ్ఞాన నేత్రాలను ఇచ్చినారు. అప్పుడు చూశాడు, ఆయన చూసి బాగా ఏడ్చాడు. పరమేశ్వరుడు ఏం వరం కావాలని నీకంటే అప్పుడు ఆయన అన్నారు, తండ్రి పరమేశ్వర నాకు వరాలేమి వద్దు, మీ యొక్క దివ్య మంగళ స్వరూప సందర్శన మహాభాగ్యంతో నా కష్టాలు కోరికలు అన్నీ నెరవేరిపోయినాయి, అన్ని చనిపోయినాయి, అసలు కోరికలు లేవు. కానీ ఒక సందేహం ఉంది, ధర్మ సందేశం, అది నెరవేర్చండి స్వామి దయచేసి అని ప్రాధేయపడ్డాడు. అంతటా పరమేశ్వరుడు అనుగ్రహించి ఏంటి నీ సందేహం చెప్పమన్నారు. అప్పుడు ఆయన అంటారు, అయ్యా మా తాత ముత్తాతలు తల్లిదండ్రులు అందరూ కూడా పరమేశ్వరుడు హిమాలయాల్లో ఉంటారు, పరమేశ్వరుడు స్వస్థానం హిమాలయాలు అని చెప్పినారు. మరి అక్కడ మీ స్వస్థానమైన హిమాలయాల్లో నేను ఆరు లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా మీ దర్శనం లభించలేదు. అటువంటిది ఇక్కడ రెండు నెలల్లో లభించింది. కారణం ఏంటో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది స్వామి, దయచేసి వివరించండి అని ప్రాధేయపడ్డారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు చెప్పినాడు, నేను ఆ కాలంలో ఈ గానుగ నుంచి తీసే తెలికల వాళ్ళు, గానుగలు అనేవాళ్ళు, వాళ్ళ బాధలు కష్టాలు చూడలేక వాళ్ళ కోసం నేర్చి వాళ్ళ కష్టాల నుంచి కాపాడడం కోసం పుట్టాను, ఇక్కడ ఉద్భవించారు. వారే కాదు, ఈ సకల చరాచర జీవకోటి ఏ ప్రాణి అయినా ఇక్కడికి వచ్చి కోరుకుంటే వాళ్ళకి అతి శీఘ్రంగా కోరికలు నెరవేరుస్తాను. ఆ కారణం చేతనే నీకు హిమాలయాల్లో ఆరు లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా నా దర్శనం లభించలేదు. ఇక్కడ రెండు నెలల్లో లభించింది ఇంత త్వరగా. మరి ఆరు లక్షల సంవత్సరాలకు రెండు నెలల సంబంధం ఉందండి, ఇంత త్వరగా లభించింది అని పరమేశ్వరుడు చెప్పినాడు. అది అంతేకాదు, ఆనాటి నుండి ఈ రాజు ఈ రోజు వరకు కూడా నా అనుభవంలో గంటల్లో రోజుల్లో కోరికలు నెరవేరుతుంది. ఇప్పటికి కూడా ఎవరేది కోరుకున్నా జరుగుతుంది. అలా ఈనాటి కూడా అతి శీఘ్రంగా కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పి ఆ పరమేశ్వరుడు నీకేం వరం కావాలి అన్నారు. ఆయన మళ్ళీ వద్దన్నారు. లేదు నీకోసం వచ్చాను వరం ఇస్తాను అన్నారు. ఆయన ఏం చేయాలో అర్థం కాక ఏం అడగాలో తెలియక పక్కనున్న భార్యను అడిగారు, మనం ఏం వరం అడుగుదాం స్వామిని అని చెప్పేసి. అప్పుడు ఆమంది, ఏమండి మనకు సంతానం లేదు కదా, స్వామిని సంతానం కావాలని అడుగుదాం అన్నారు. సరే అని ఆయన గారు ఏం చెప్పారు, స్వామి మీరే మాకు సంతానంగా కావాలి అని అడిగినారు. తదాస్తు అన్నారు పరమేశ్వరుడు. అక్కడ అంతర్ధానమైనారు, ఇక్కడ లింగ రూపంలో పుట్టారు. ఈ కింద ఉన్న స్వామి ఆ స్వామి. అప్పుడు భూమి అంతా కిందికి ఉంది, ఈ లింగ రూపంలో పుట్టిన స్వామి అంతర్ధానమైనారు. అప్పుడు వాళ్ళు ఈ స్వామిని చూసి, అదేంటి లింగ రూపంలో పుట్టారు స్వామి, మనకు అబ్బాయి కావాలి అమ్మాయి కావాలి అని అంటే కడుపులో పుట్టలేదు, మాట్లాడుతూ నడవడు, ఎత్తుకోలేము, తీసుకెళ్ళలేము. మరి ఆయన నడవడు, మాట్లాడలేడు, ఎత్తుకొని తీసుకెళ్ళలేము, ఏం చేయాలి ఆ స్వామిని మనం మనం ఉండలేము, క్రూర మృగాలు ఉన్నాయి అడవిలో అని చెప్పి చెప్పినారు. అప్పుడు ఆ భార్య అంటుంది, ఏమండి మనం కోరుకునేటప్పుడే ఆలోచించి కోరుకోవాలి, మనం ఎట్లా పడితే అట్లా కోరుకోకూడదు. మీరే అడిగినారు అబ్బాయి అమ్మాయి అని అడగరా, కడుపులో పుట్టాలని అడగరా, మీరు సంతానం కావాలంటే ఆయనకు నచ్చిన విధంగా ఆయన ఇచ్చారు. కాబట్టి అలా మరి ఆ స్వామి ఇచ్చినారు కనుక మనం ఇక్కడే ఉందాం, స్వామి మనం వెంబట ఉన్నారు అని చెప్పి ఇక్కడే ఉండి ప్రతిరోజు ఉదయం అభిషేకం చేసేటప్పుడు ఆ స్వామికి చంటి పిల్లలకి అభిషేకం చేసినట్టుగా చేయటం, నైవేద్యం పెట్టేటప్పుడు పసిపిల్లలకి భోజనం తినిపించినట్టుగా తినిపించడం, నిద్రపుచ్చేటప్పుడు చంటి పిల్లలాగా జోలపాడి నిద్రపుచ్చడం, ఇలా సేవలు చేసుకుంటూ వాళ్ళు నవగ్రహాలకి మారుగా నవలింగాలు ప్రతిష్ఠించుకున్నారు. కింద ఉంటాయి మూడు ఉంటాయి, మిగతా కొన్ని పాడై ఉంటాయి, మొత్తం తొమ్మిది ఉంటాయి, ఏడో ఐదో ఉంటాయి, ఏడో అంతే. అయితే ఇలా నవగ్రహాలకు బదులు నవలింగాలను ప్రతిష్ఠించుకొని ఉదయం మధ్యాహ్నం సాయంకాలం వాటికి అభిషేకం చేసుకొని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేవాళ్ళు. ఇలా కొద్ది రోజులు గడిచింది. వాళ్ళు వృద్ధ దంపతులు అయినారు. ఈ సమయంలో వృద్ధ దంపతులై చేసుకోలేని సమయంలో ఆ యొక్క లింగంలో నుంచి పరమేశ్వరుడు బయటకు వచ్చి తండ్రి గారి స్నానం చేయించి ఒళ్ళు వచ్చి బట్టలు కట్టేసి తండ్రి గారికి వంట చేసి తల్లి గారికి జడేసి తల్లిదండ్రులకు అన్నం తినిపించి వాళ్ళ కాళ్ళు నొక్కి విశ్రమించేదాకా విసిరి వాళ్ళని విశ్రమింపజేసి ఆ తర్వాత తన లింగానికి తానే అభిషేకం చేసుకుని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చుకునేవాడు. ఇలా మూడు సార్లు చేసేవాళ్ళు, ఉదయం మధ్యాహ్నం సాయంకాలాలు. అదే ఆనవాయితీ ఇప్పుడు మేము చేస్తున్నాం. ఉదయం మేము పావుదొక్క రెండున్నర గుడి తీసి పావుదొక్క మూడింటి నుంచి నేను ఐదు గంటల వరకు స్వామివారికి అభిషేకం చేసుకుంటాను. ఐదు నుంచి ఐదున్నర వరకు అమ్మవారికి అభిషేకం అలంకారం చేస్తాను. ఐదున్నర ఆరు అయ్యప్ప స్నానం చేసుకున్నాను. ఆరింటికి హారతి, హారతి తర్వాత మీరు లోపలికి వెళ్ళొచ్చు. మళ్ళీ పది పదకొండు మధ్యలో మామూలుగా అభిషేకం చేసి నైవేద్యం పెడతాం. ఇప్పుడు మూడోసారి అభిషేకం అయింది, ఇప్పుడు ఏడున్నరకి హారతి ఉంటుంది. ఇలా మూడు సార్లు ఆనాడు స్వామి చేశారు. అదే ఆనవాయితీ ఇప్పుడు మేము చేస్తున్నాం అండి.
ఇలా చేసుకుంటూ ఆ స్వామివారు కొంతకాలానికి ఆమె ఆవిడతో చెప్తారు, అమ్మా మీకు సమయ సమయం ఆసన్నమైంది, శరీరం పడిపోయే సమయం ఆసన్నమైంది, మరణించే సమయం ఆసన్నమైంది, మీకు ముక్తిని ప్రసాదిస్తాను అని చెప్పినాడు పరమేశ్వరుడు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, అయ్యా ముక్తి అంత తొందరగా రాదు. ఎందుకు రాదు ముక్తి? ముక్తి రావాలి అంటే కర్మలు పోవాలి. కర్మలు అంటే మరి మా విధానం ప్రకారం పంచమహాపాతకాలు అనేటువంటి వాళ్ళని ఎవరూ తప్పించుకోలేరు ఈ సృష్టిలో ఏ ప్రాణైనా. పంచమహాపాతకాలు అంటే జన్మదోషాలు, కర్మదోషాలు, గ్రహ దోషాలు, పితృదోషాలు, రుణదోషాలు అని చెప్తాం. జన్మదోషాలు అంటే మన తాత ముత్తాతలు చేసిన, వీళ్ళ తాత గుడి కూలగొట్టాడు, పావును చంపాడు, నీళ్ళలో ప్రమాణం చేశాడు, లేదా కన్ను వంకర, ముక్కు వంకర, లేదా మాటలు రావు, రేది ఇటువంటి చెప్తుంటారు. రెండోది జన్మ కర్మదోషాలు. మొదటి జన్మదోషాలు, రెండోది కర్మదోషాలు. మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మలు. స్వామి మాట రావట్లేదు, పెళ్ళి పదేళ్ళు అయింది, భర్త కొడుతున్నాడు, పెళ్లి కాలేదు, ఇటువంటి అన్నీ ఉంటాయి. ఇవి మనకి కర్మదోషాలు. అవి ఏమేంటో కూడా కానీ దాంట్లో ఆయన మనకి బయట మీద అవన్నీ చెప్పకూడదు. ఇలా మనకి మూడోది గ్రహ దోషాలు, రాహుకేతుల దోషం, శని దోషం, కుజ దోషం, ఇటువంటిది. నాలుగోది మాతాపితృల దోషం. మనం తల్లిదండ్రుల్ని బాధ పెడితే వాళ్ళు బాధపడి కొంతకాలానికి ప్రేమతోటి నా కొడుకో నా బిడ్డో అని వాళ్ళ దగ్గర తీసుకుంటారు. మనం తిట్టినా కొట్టినా మర్చివే వాళ్ళు అవన్నీ మర్చివే, కానీ పరమేశ్వరుడు క్షమించరు. అది పితృదోషం, మాతృదోషం అని చెప్పేసి అంటారు. ఇటువంటి. ఇక లాస్ట్ వచ్చేసి రుణదోషం. మనం కుంభకోణాలు చేశారని చెప్తారు, కానీ ఎవరికైనా రూపాయి బాకీ ఉన్నా తీర్చుకోవాల్సిందే. అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏదో ఒక ప్రాణి కాబట్టి మన బాకీ తీర్చుకున్న తర్వాతే మళ్ళీ మానవ జన్మ. మనం బిస్కెట్ తిని కింద పడితే చిన్న కుక్క పిల్ల వచ్చి తాగుకుంటూ వచ్చే తింటది. మన ఇంట్లో మన ఎమ్మటి వచ్చి ఒక ఆరు నెలలు ఉంటుంది, ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడుతుంది, సాయం చేస్తుంది. అలాగే ఆవు రెండేళ్ళు మన ఇంట్లో ఉండి పాలు ఇచ్చింది, ఎద్దు పొలం దున్నింది, ఇట్లా ఎన్నో సాయాలు. అలా వాళ్ళు బాకీ తీర్చుకోవటం, ఇలా అన్ని రకాలు ఇటువంటివి రుణదోషాలు. ఇవన్నీ తీరితే కానీ ముక్తి రాదు. మరి ఇవి తీరాలి అంటే ఎన్నో జన్మలు పడుతాయి. ఈ లోపల కొత్త కుప్పలు కుప్పలు చేస్తున్నాం, అర్థం అర్థం స్వార్థం ఉంది, ఎన్నో ఉన్నాయి. మరి ఇవన్నీ ఎప్పుడు పోవాలి? ఇలా ఏం చేసినా పెరుగుతూనే ఉంటాయి. ఏం చేసినా పోని కర్మల్ని ఎన్నో జన్మల నుంచి ఉన్న కుప్పల పాపాలని తీసి మాకు ముక్తిని ఇస్తానన్నావు స్వామి, బాగానే ఉంది. మరి ఇక్కడ ఉన్న అన్ని ప్రాణులకి అన్ని ప్రాణులకి ముక్తి ఎవరిస్తారు నాయన? వాళ్ళని ఎవరిని అడుగుతారు? నాకంటే నువ్వు కొడుకులా వచ్చావు కాబట్టి అదృష్టం అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు చెప్తారు, అమ్మా నీకోసం ఈ క్షణం నుంచి ఈ సకల చరాచర జీవకోటి కలియుగ పర్యంతం వరకు ఏ ప్రాణి ఇక్కడికి వచ్చి శ్రవణం అంటే వినడం, నవవిధ భక్తుల్లో శ్రవణం ప్రథమం, శ్రవణం కీర్తనం వందనం దాస్యం ఆత్మనివేదనం ఇలా చెప్తున్నారు. వారికి ఈ శ్రవణం వల్ల ఇక్కడ ఈ శ్రవణం ఎవరైతే చేస్తారో వాళ్ళ కొన్ని కర్మలు పోతాయి. అలా శ్రవణం చేసి రెండు భూప్రదక్షిణ చేయాలి. మరి మనం భూమి చుట్టూ తిరగలేమని పరమేశ్వరుడే ఇక్కడ భూమి ఆకారంలో ఉద్భవించారు. ఆయనకు ఒకసారి ప్రదక్షిణ చేసి ఒక్క చెంబు నీళ్ళు అభిషేకం చేయాలి స్వామికి. అభిషేకం చేసి పశ్చాత్తాపంతో వేడుకోవాలి. నుదురు ఆనించేసి స్వామికి నుదురు ఆనించడం అంటే ఇందాక ఒకడు పడుకుంది దేవుడి మీద ఇట్లా పొట్ట దగ్గర నుంచి మొత్తం దేవుడి మీద పెట్టేసి, అదేంటమ్మా నువ్వు అభిషేకం చేయాలి దేవుడి మీద పోయాలి, పైసలు కలిసి నీళ్ళు ఎట్లా పెడతావు ఏంటంటే పడకూడదా అంటుంది ఆవిడ దేవుడి మీద. చీమిడి తీసుకుని చేతులు మూడు తుడుచుకున్న కర్చీపులు, దానికి ఉన్న చీమిడి, ఇడ్లీ చట్నీ దానికి ఉన్నది, ఈ చీర చెంబు, ఈ టవళ్ళు, ఈ చేతిలో పూజ బుట్ట, ఈ చేతిలో చెంబు, మొత్తం దేవుడి మీదే పెట్టేస్తారు. నుదురుకున్న చెమట విభూది దేవుడి మీద. ఒక పాయింట్ గొరకొచ్చి పెట్టింది ఒకసారి ఇదివరకు. అయితే అట్లా అలా చేయకుండా నుదురు ఆంచి స్పర్శ చేసి ఒకటే లేచి, తండ్రి పరమేశ్వర, పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేశాను, ఈ జన్మలో చేస్తున్నాను, తెలియక చేస్తున్నాను, తెలియక చేస్తున్నాను, కానీ ఎన్ని జన్మల నుండి ఎన్ని పాపాలు చేసినా ఎంత పాపాత్ముడైనా అన్యదా శరణం నాస్తి, నువ్వే దిక్కయ్యా నాకు, నాకు ఈ రోజు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, నాకు ఈ కోరిక నెరవేర్చు అని చెప్పనాడాలి. అంటే గొడవ పెట్టుకోను తిట్టుకోవడం కాదు, మనం బయట అందరి మీద అరిచినట్టు కాకుండా తండ్రి దగ్గరికి వెళ్ళి పరమేశ్వరం మనం బిడ్డలం కాబట్టి మనం కూడా అంత భక్తిగా ఉండి నీకు నిన్ను నిన్నే నమ్ముకున్నా, నాకు నువ్వు తప్ప ఎవరు దిక్కు లేదు, నువ్వు నన్ను నువ్వు తప్ప నన్ను ఎవరు కాపాడతారు అని పశ్చాత్తాపంతో విలపిస్తూ ఆయన్ని ఏ ప్రాణి ఇక్కడ వేడుకుంటుందో వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మరణానంతరం గుర్తుంచుకొని మరీ ముక్తినిస్తానన్నాడు. మనం మర్చిపోయినా కానీ. అందుకనే ఇక్కడ అభిషేకం చేయడానికి నీళ్లు వెళ్ళారు, ముట్టుకునే అవకాశం ఇస్తున్నారు. ఒకవేళ మనకి ఇంకా కర్మ వీడకుండా ఉంటే ఉన్నత జన్మ ఇస్తాను అని చెప్పి చెప్పినారు పరమేశ్వరుడు. అలా ఇక్కడ ముక్తి లభిస్తుంది. అలాగే గంటల్లో రోజుల్లో కోరికలు నెరవేరుతాయి. ఇది ఒక thilabhandeswar చరిత్ర.